నమస్కారం, నా పేరు అద్వైత. నేను మూడో తరగతి చదువుతున్నాను. నేను రాసుల గురించి చెప్పబోతున్నాను. నక్షత్రాలు కొన్ని గుంపులుగా ఏర్పడి రాసులుగా ఏర్పడతాయి. ఒక్కొక్క రాశికి 30 డిగ్రీలు ఉంటుంది. ఆ విధంగా ఆకాశంలో మొత్తం 12 రాసులు కనపడుతున్నాయి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఇప్పుడు మనం రాసుల గురించి ఒక పాఠం చెప్పుకుందామా? మేషం మేకవలే తిను, వృషభం ఎద్దులా కష్టపడు, మిథునం జంటగా కలిసి ఉండు, కర్కాటకం ఎండ్రకాయలా పట్టు విడవకు, సింహం సింహంలా పరాక్రమం చూపు, కన్య చూడచక్కగా ఉండు, తుల త్రాసులా న్యాయాన్ని పాటించు, వృశ్చికం తేలులా చెడుని కాటువై, ధనస్సు గురిపెట్టిన బాణంలా లక్ష్యాన్ని చేరు, మకరం మొసలిలా గట్టిగా పట్టుకో, కుంభం నీళ్లు నిండిన బిందెలా ఉండు, మీనం పై లక్షణాలతో ఈ సముద్రాన్ని ఈదు. ధన్యవాదములు.